శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ పవర్ఫుల్ మంత్రం అని చెప్పుకోవాలండి. వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎంతో ప్రీతికరమైనటువంటి అమ్మవారి యొక్క నామము, అమ్మవారి యొక్క మంత్రము. ఈ ఒక్క పదంతో కనుక మనం అమ్మని పిలిచాము అంటే ఆ తల్లి పలకలేదు అనేటువంటి మాట కూడా ఉండదు. మా సమస్య, మా కోరిక తీరలేదు అనేటువంటి మాట కూడా మీకు రాదన్నమాట. అంతటి శక్తివంతమైన మంత్రం గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాము. ఈ మంత్రాన్ని మీరు ఏ సమయంలో ఎన్నిసార్లు జపించాలి అనేది క్లియర్గా తెలియజేస్తాను. మనం చాలాసార్లు చెప్పుకొని ఉన్నాము కూడా ఈ మంత్రాన్ని. ఈరోజు పర్టికులర్గా చెప్పడానికి మనకి ఈ యొక్క సందర్భం ఏమిటంటే కనుక, అమ్మవారికి ఇష్టమైనటువంటి శ్రావణ మాసము మంగళవారము, అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి అనేది రేపటి రోజున మనకి కలిగి ఉంది. కాబట్టి అన్ని వారాలు తిథులు అన్నీ కలిసి వచ్చి అమ్మకి అంత ఇష్టమైన ప్రీతికరమైన రోజుల్లో మనం ఏదైతే కోరుకుంటామో, అమ్మని ఏదైతే అడుగుతామో ఖచ్చితంగా ఆ కోరికని మన వారాహి అమ్మవారు తీరుస్తారన్నమాట. అమ్మకి ఇష్టమైనటువంటి ఒక్క మంత్రాన్ని మీరు కనుక పదకొండు సార్లు పలికారు అంటే మీ కోరిక తీరిపోయినట్లే. మీ యొక్క ఏదైతే ఉందో తీరని కోరిక, ఏదైతే ఉందో మీకు తీరనటువంటి సమస్య మొత్తం తీరిపోతాయన్నమాట. అయితే మీరు ఈ ఒక్క మంత్రాన్ని బ్రహ్మముహూర్త సమయంలో జపించండి. అంటే తెల్లవారుజామున నాలుగు గంటలన్నర నుంచి ఐదు గంటలకి ఇట్లా ఈ సమయంలో జపించవలసి ఉంటుందన్నమాట. ఆరు గంటల తర్వాత ఎండ పడిన తర్వాత కాకుండా బ్రహ్మముహూర్తంలో సమయంలో మనం చేసేటువంటి పూజలు కావచ్చు, మనం చేసే పరిహారాలు కావచ్చు, మనం చేసేటువంటి మంత్ర జపాలు కావచ్చు, వందకి వంద వెయ్యి రెట్ల ఫలితాన్ని మనకి అధికంగా ఇస్తాయన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. అందుకే మన పెద్దవాళ్ళు కూడా ఎప్పుడూ ప్రతి మనిషి నిద్ర లేవటం అనేది కూడా ఐదు గంటల లోపు చేయటం వల్లనే వాళ్ళ ఆరోగ్యం అనేది కూడా చాలా బాగా ఉంటుందని మనకి చెబుతూ ఉంటారు. మనం ఆ సమయంలో లేచి పనులు చేసుకున్నా, ఆ సమయంలో లేచి పూజలు చేసుకున్నా, అమ్మవారి యొక్క మంత్రాలు జపం చేసుకున్నా, మరే విధముగా యూనివర్స్కి సంబంధించినటువంటి మెడిటేషన్ చేసుకున్నా కూడా మనకి ఎంతో మంచి జరుగుతుందనేది ఒక ప్రసిద్ధి చెందినటువంటి ఒక నానుడనమాట. ఇది మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు, మనకి శాస్త్రవేత్తలు ప్రతి ఒక్కరూ చెబుతున్న విషయం అది. అలాగే అమ్మవారికి పంచమి తిథి అనేది చాలా ప్రీతికరం. మంగళవారము శుక్రవారము రోజులు అనేవి కూడా అంతే ప్రీతికరం. రేపు మనకి మంగళవారము, పంచమి తిథి, శ్రావణ మాసం మూడు కలిసి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రోజు. కాబట్టి ఎవరైతే నిద్ర లేవగానే ఈ ఒక్క మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తారో వారి జీవితంలో మాకు జరగలేదు, మా కోరిక తీరలేదు అనేటువంటి మాట కూడా వారి నోట వెంట రాదన్నమాట.
మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు పీరియడ్ టైంలో ఉండి జపించకూడదండి. అలాగే నాన్ వెజ్ అనేది తిని పడుకుని ఉదయాన్నే మేము జపించాము అనే మాట కూడా అనొద్దండి. మన అమ్మవారి మంత్రాలకి కొన్ని కొన్ని నియమాలు అయితే ఉంటాయి, ఖచ్చితంగా వాటిని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అమ్మవారి మంత్రాలు బీజాక్షరాలతో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం ఇప్పుడు చెప్పిన విధంగా ఎలాంటి అంటూ ముట్టు లేని వాళ్ళు ఈ మంత్రాన్ని జపించటానికి ప్రయత్నం చేయండి. మరి కొంతమందికి సందేహం రావచ్చు, మేము ఆ సమయంలో వీడియో చూడలేదు, మరి మేము ఎలా కోరుకోవాలి, అమ్మ దర్శనం అమ్మ భాగ్యం మాకు ఎలా కలుగుతుంది అంటే కనుక సాయంత్రం పూట పడుకోబోయే ముందుగా కూడా జపించుకోవచ్చు. వారాహి అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. కాబట్టి రాత్రి నిద్రకి ఉపక్రమించేటప్పుడు పది గంటల తర్వాత అయినా పర్వాలేదు, ఎప్పుడైనా సరే రాత్రి వేళ కూడా మంత్రాన్ని జపించుకోవచ్చు. రేపటి రోజున మనకి ఇంకా అద్భుతమైనటువంటి తిథులు వారాలు అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి మీకు ఎప్పుడు ఉదయం పూట అవకాశం ఉంటుందో ఆ సమయంలో జపించండి. కుదరని వాళ్ళు సాయంత్రం పూట అయినా జపించండి. ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ, అమ్మని మనసా వాచా కర్మణ నమ్ముతూ నీవే మా సమస్యను తీర్చగలుగుతావు తల్లి అని ఈ మంత్రాన్ని జపిస్తారో ఖచ్చితంగా వారి కోరికలు వారి సమస్యలు తీరుతాయి. మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన ఇస్తున్నాను, చక్కగా చదివి వినిపిస్తాను. మీరు కూడా తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. నర్పవి నర్పవి ఇలా నర్పవి, నర్పవి నర్పవి ఇలా నర్పవి, నర్పవి నర్పవి ఇలా నర్పవి. ఈ ఒక్క మాటని మీరు పదకొండు సార్లు కనుక అనుకున్నారు అంటే ఖచ్చితంగా మీ కోరిక తీరుతుంది. ముందు మీ సమస్యని అమ్మవారితో చెప్పుకున్న తరువాత ఈ ఒక్క మాటని పదకొండు సార్లు పలకండి. మీ జీవితంలో మీరు ఊహించినటువంటి అద్భుతాన్ని, ఊహించినటువంటి ఆనందాన్ని పొందటానికి ఇది ఒక అద్భుతమైన మంత్రం అనే చెప్పుకోవాలి. ఆ తల్లి మనల్ని ఆశీర్వదిస్తూ మన ఇంటి తలుపులు తట్టడానికి, మన ఇంట్లో అదృష్ట భాగ్యాన్ని కలిగించటానికి రేపటి రోజున మీ తలుపు తడుతుందని ఖచ్చితంగా నమ్మండి.